Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి తన రూమ్లో కూర్చొని చందు రామరాజుకి ఇచ్చిన డబ్బు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆ ధీరజ్ సాగర్ ఇద్దరూ కూడా ఏమీ పని చేయకుండా ఈ ఇంట్లో తింటున్నారు, కానీ నా భర్త మాత్రం నెలకి 50,000 సంపాదించి మామయ్య గారికి ఇస్తున్నారు. ఇలా అయితే నా భర్త డబ్బు మొత్తం ఈ ఇంటి కోసమే ఖర్చు పెడుతున్నాడు. అలా చెయ్యకూడదు, ఎలాగైనా బావని మామయ్యకి ఆ డబ్బు ఇవ్వకుండా చెయ్యాలి. ఇక ఆ డబ్బు మొత్తం నా చేతికి వచ్చేలా, నేనే ఈ ఇంటిని కంట్రోల్ చేసేలా నా చేతిలోకి తెచ్చుకోవాలి ఎలా అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. ఏంటి శ్రీవల్లి, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా దేని గురించండి, మీ గురించే. అసలు మీరు ఈ ఇంటిని మొత్తం మీరే పోషిస్తున్నారు. మీరు నెలకు 50,000 తెచ్చి మావయ్యకి ఇస్తుంటే సాగర్ ధీరజ్ ఏమీ చెయ్యకుండా ఇంట్లోనే ఉంటున్నారు. అలాంటప్పుడు ఆ డబ్బు మీరు మామయ్యకి ఎందుకు ఇవ్వాలండి? మీ దగ్గరే పెట్టుకోవచ్చు కదా. ఏది కావాలన్నా ప్రతిదానికి మామయ్య దగ్గర తీసుకోవడం నాకు నచ్చడం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఏంటి శ్రీవల్లి అలా మాట్లాడుతున్నావు? మనకు ఏ వస్తు అవసరం వచ్చినా నానే కదా చూసుకునేది. కానీ నేను డబ్బు నాన్నకిస్తే నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు అని చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, అది కాదండి, మీరు నెలకి 50,000 తెచ్చిస్తుంటే మీ తమ్ముళ్ళు మాత్రం ఏవి ఇవ్వకుండా ఈ ఇంట్లో తింటున్నారు కదా, మీరు కూడా మీ తమ్ముడిలాగే ఆ డబ్బు ఇవ్వకుంటే ఈ డబ్బు మనం దాచుకోవచ్చు కదా, ముందు భవిష్యత్తులో మనకి ఈ డబ్బు ఉపయోగపడుతుందండి అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న చందు, చూడు శ్రీవల్లి, ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే నేను ఊరుకోను. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వే చెప్పావు కదా అందరూ కలిసి ఉంటే ఎంతో మంచిగుంటుందని, కానీ ఇలా సాగర్ ధీరజ్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడడం నాకు నచ్చడం లేదు శ్రీవల్లి అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు బా, మీ తమ్ముడు సాగర్ మిల్లులో పనిచేస్తున్నాడు, కానీ ధీరజ్ మాత్రం చదువుకుంటూ ఏ పని చెయ్యడం లేదు. అయినా మీ ధీరజ్ని మీరు మాత్రం ఒక్క మాట కూడా అననివ్వరు. ఇదంతా ధీరజ్ వల్లే కదా. అయినా మావయ్యకు నచ్చని ఆ శత్రువులింటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ రెండు కుటుంబాలకి గొడవలు పెడుతున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు మావయ్యని ఎదిరించి నెలకి 10,000 రూపాయలు ఇస్తానని ఛాలెంజ్ చేశాడు. అయినా మీ తమ్ముడేంటి బా, మామయ్య గారిని అందరి ముందు ఎదిరించాడు. అయినా ఇదంతా మీ తమ్ముడు దీరజ్ వల్లే ఈ ఇంట్లో ప్రశాంతత లేకుండా పోతుంది. ఇక ధీరజ్ని ప్రేమని ఇద్దరిని బయటికి పంపిస్తే ఈ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి శ్రీవల్లి దీరజ్ గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. ప్రేమ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో శ్రీవల్లి, ఏంటి బా నాకంటే ఎక్కువ మీ తమ్ముడే అయిపోయాడా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నువ్వు నిన్న కాక మొన్న ఈ ఇంటికి వచ్చావు, కానీ నా తమ్ముడు నేను మంచి స్నేహితుల్లాగా పెరిగాము. అలాంటి నా తమ్ముడి గురించి ఈ తప్పుగా మాట్లాడితే నాకు కోపం రాదా? అయినా నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టింది అన్నాదమ్ములని విడదీయడానికా లేక ఈ ఇంటిని నాశనం చేయడానికా అని చెప్పి ఇక చందు శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది గమనించిన శ్రీవల్లి, ఇదేంటి నేను వేసిన ప్లాన్ రివర్స్ అయ్యింది, నేను దీరజ్ గురించి తప్పుగా మాట్లాడితే బావ కూడా ధీరజ్ని చాలా కోపంగా చూస్తాడు, తను అన్న మాటలు ఏమీ పట్టించుకోడు అని నేను అనుకుంటే ఇప్పుడు ఈ ప్లాన్ నాకు రివర్స్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ నేను అన్నాదమ్ములని విడదీయడానికి ఒక ప్లాన్ వేశాను, కాది అది రివర్స్ అయిపోయింది, బావే నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడమ్మా అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం, ఏంటమ్మి ఎప్పుడు ఇలానే చేస్తావు, అసలు నువ్వు ఏం చేశావు, నిన్ను చందు ఏమన్నాడు అనగానే ఇక శ్రీవల్లి జరిగింది మొత్తం భాగ్యంకి చెప్తుంది. ఆ మాటలు విన్న భాగ్యం, చూడమ్మి అలా డైరెక్ట్గా తన తమ్ముడి గురించి తన ముందే నువ్వు తప్పుగా మాట్లాడితే ఏ అన్నైనా ఊరుకోడు కదా, మెల్లగా దీరజ్ గురించి తప్పుడు సాక్ష్యాలు చూయించు, అంతేకాకుండా రోజు రోజుకి దీరజ్ మీద ప్రేమ తగ్గిపోయేలా దీరజ్ ప్రవర్తనని నువ్వు చందు ముందు తప్పుగా చూయించు, అలా అయితేనే చందు ధీరజ్ని అసహించుకుంటాడు. ఇక తన తమ్ముడు చేసింది తప్పు అని తెలుసుకొని ధీరజ్ని ప్రేమని ఇంట్లో నుంచి పంపించేస్తాడు అని చెప్పి భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే అమ్మా ఇక నుండి నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి, ఇప్పుడు నేను ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమ దగ్గర అసలు నిజాలు తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి ప్రేమ దగ్గరికి వెళ్తుంది. ఇక ప్రేమ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి, ఏంటి ప్రేమ దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు ప్రేమ, ఇంకా దేని గురించక్క, పిల్లలు చాలామంది ట్యూషన్కి వస్తారేమో అనుకున్నాను, వాళ్ళకి ట్యూషన్ చెప్పి వాళ్ళ దగ్గర నుండి వచ్చిన డబ్బులు ధీరజ్కి సహాయంగా ఉంటాయనుకున్నాను, కానీ పిల్లలు మాత్రం ఎవరూ ట్యూషన్కి రావడం లేదు అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అదేంటి ప్రేమ, తొందరలోనే పిల్లలు ట్యూషన్కి వస్తారు, కానీ ఇప్పుడు ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడు, ఇంత రాత్రైనా ఇంటికి రాలేదేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటక్క ఆయన పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు కదా, అందుకే కాస్త లేట్ అయినట్టుంది అని ప్రేమ అంటుంది. ఇక అప్పుడు శ్రీవల్లి, అదేంటి ప్రేమ, పార్ట్ టైం జాబ్ చేస్తే ఇంత రాత్రి దాకా ఇంటికి రారా, అయినా ధీరజ్ గురించి నీకు పూర్తిగా తెలిసాకే పెళ్లి చేసుకున్నావా అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, ఏంటక్క ధీరజ్ గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అని ప్రేమ అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అది కాదు ప్రేమ, ధీరజ్కి కాలేజీలో ఎవరైనా లవర్స్ ఉన్నారా లేక పార్ట్ టైం జాబ్ అని చెప్పి వాళ్ళతో తిరుగుతున్నాడో నువ్వు కల్లారా చూసావా అని చెప్పి శ్రీవల్లి ఇక ప్రేమకి ధీరజ్ మీద అసహ్యం కలిగేలా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ, లేదక్క ధీరజ్ చాలా మంచివాడు, నువ్వు అనుకున్నంత చెడ్డవాడు కాదు, ఏ విషయమైనా నాతో చెప్తాడు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఇదేంటి ధీరజ్ గురించి నేను ఎన్ని తప్పుడు సాక్ష్యం చెప్పినా ప్రేమ నమ్మడం లేదు, ధీరజ్ గురించి తప్పుగా నమ్మితేనే ఇక వీళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతారు, ధీరజ్ని ప్రేమని విడదీసి వాళ్ళని బయటికి పంపించొచ్చు అనుకుంటే ఇలా అంటుందేంటి అని చెప్పి శ్రీవల్లి, చూడు ప్రేమ, నిన్ను ధీరజ్ గిట్లా మోసం చేస్తుండేమో, ఒక్కసారి ధీరజ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకో అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ తన మనసులో, ఇక అక్క ధీరజ్ నన్ను మోసం చేయడం కాదు, నేనే ధీరజ్ని మోసం చేశాను, కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మోసపోయాను, కానీ ధీరజ్ బావే నా మెడలో తాళి కట్టకపోతే నా జీవితమే నాశనమైపోయేది అని చెప్పి ప్రేమ మనసులో అనుకుంటూ ఉంటే ఇక ఇంతలోనే శ్రీవల్లి, ఏంటి ప్రేమ నేను ఎంత మాట్లాడుతున్నా నువ్వు మాత్రం సైలెంట్గానే ఉంటున్నావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదక్కా ధీరజ్ గురించి నాకు తెలుసు, నువ్వేమీ భయపడకు అని చెప్పి ప్రేమ శ్రీవల్లి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్ పక్కకుండి శ్రీవల్లి మాటలన్నీ చాటుగా వింటాడు. ఇక వెంటనే అక్కడికి వచ్చి, ఏంటొదినా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నా గురించి ప్రేమ ముందు తప్పుగా మాట్లాడుతున్నావు. ఒకవేళ ప్రేమ నా గురించి తప్పుగా అర్థం చేసుకొని నా నుండి దూరం అయిపోతే ఇక ఏమైనా ఉంటుందా అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ధీరజ్ నన్నే ఎదిరిస్తున్నావా అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటొదినా నా గురించి ప్రేమ ముందు తప్పుగా మాట్లాడి మమ్మల్ని శాశ్వతంగా విడదీయాలని చూస్తున్నావు కదా, ఇంకొకసారి నా గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, చూడక్క మా ఇద్దరిని నువ్వు విడదీయాలని చూస్తున్నావు, కానీ నేను మాత్రం ధీరజ్ని ఎప్పటికీ వదిలి వెళ్ళను అని చెప్పి ఇక ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఇక వాళ్ళలా గొడవ పడుతూ ఉండగా ఇంతలోనే చందు వేదవతి అక్కడికి వస్తారు. ఇక ఆ మాటలు విన్న చందు, ఏంట్రా ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్, చూడన్నయ్య వదిన నా గురించి ప్రేమ ముందు చాలా తప్పుగా మాట్లాడుతుంది. ప్రేమ నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటే ప్రేమని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నన్ను వదిలి తన పుట్టింటికి వెళ్ళిపోతే ఇక నాన్న పరువు అమ్మ పరువు పోతుంది కదా, ఇలా వదిన మాట్లాడొచ్చా అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఇంతకు ముందే నేను మా తమ్ముడి గురించి తప్పుగా మాట్లాడినందుకు నీకు తగిన శాస్త్రి చేశాను, కానీ మళ్ళీ నువ్వు ఈడ తప్పుగా మాట్లాడుతున్నావు. ఇంకొకసారి నా తమ్ముడి గురించి తప్పుగా మాట్లాడావంటే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చందు అంటాడు. అప్పుడు వేదవతి, ఏంటి శ్రీవల్లి నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏదైనా గొడవ వస్తే దాన్ని ఎక్కువ చేయాలని చూస్తున్నావు, కానీ నువ్వు మాత్రం ఎందుకు ఇలా తప్పుగా ప్రవర్తిస్తున్నావు? అసలు నీ మనసులో ఏముంది? ఏ ఉద్దేశంతో ఈ ఇంట్లో అడుగు పెట్టావు? ఈ ఇంటిని బాధ పెట్టాలనుకుంటున్నావా లేక అన్నదమ్ములని విడదీయాలనుకుంటున్నావా? చూడు శ్రీవల్లి, ఇంకొకసారి ఇలా జరిగితే నేను ఊరుకోను అని చెప్పి ఇక వేదవతి కూడా శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ మాత్రం, చూడు ప్రేమ, నువ్వు శ్రీవల్లి అన్న మాటల గురించి ఏమీ ఆలోచించకు, నా గురించి అర్థం చేసుకో, ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమకి మాట ఇస్తాడు. ఇక అది చూసిన చందు వేదవతి ఇద్దరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా ధీరజ్ గురించి అందరి ముందు తప్పుగా మాట్లాడుతున్న శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.